Tirumal I A S institute నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. టూ ఇయర్స్ ఫీజులో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే పే చేయండి.
తెలంగాణలో దారుణం చోటు చేసుకుంది. రంగారెడ్డి జిల్లా Ibrahimpatnamలో పరువు హత్య కలకలం రేపింది. కులాంతర వివాహం చేసుకున్న మహిళా కానిస్టేబుల్ని సొంత తమ్ముడే దారుణంగా కిరాతకంగా హత్య చేశాడు. దారి కాచి నరికి చంపాడు. రాయపోల్ ప్రాంతానికి చెందిన నాగమణి రెండు వేల ఇరవై బ్యాచ్కి చెందిన కానిస్టేబుల్. హయత్ నగర్ పోలీస్ స్టేషన్లో ప్రస్తుతం ఆమె విధులు నిర్వహిస్తున్నారు. ఆమె నెల రోజుల క్రితం ప్రేమ వివాహం చేసుకుంది. నవంబర్ ఒకటవ తేదీన యాదగిరిగుట్టలో ప్రియుడు శ్రీకాంత్ను వివాహమాడింది. మొదటి భర్తతో విడిపోయిన నాగమణికి ఇది రెండవ వివాహం. ఆమెకు తల్లిదండ్రులు లేరు. పరమేష్ ఒక్కడే సోదరుడు. అయితే అక్క పెళ్లి పరమేష్కు ఇష్టం లేదు. కులాంతర వివాహం కావడంతో అతడితో ఇతర కుటుంబ సభ్యులు కూడా ఒప్పుకోలేదు. కానీ తమ్ముడి మాటను కాదని నాగమణి శ్రీకాంత్ని పెళ్లి చేసుకుంది. భర్తతో కలిసి Ibrahimpatnamలోనే కాపురం ఉంటున్నారు. ఆదివారం సెలవు కావడంతో రాయపోల్ వచ్చిన నాగమణి సోమవారం ఉదయం మళ్లీ హయత్ నగర్ పోలీస్ స్టేషన్కు బైక్పై బయలుదేరింది. మన్నెగూడ రహదారి వద్దకు రాగానే వెనక నుంచి వచ్చి పరమేష్ కార్తో ఢీకొట్టాడు. ఈ క్రమంలో నాగమణి స్కూటీపై నుంచి కింద పడిపోయింది. కారులో నుంచి కిందకు దిగి అతడు ఆమెను కొడవలితో కిరాతకంగా హతమార్చాడు. రక్తపు మడుగులో కొట్టుమిట్టాడుతూ నాగమణి స్పాట్లోనే ప్రాణాలు కోల్పోయింది. అక్కను హత్య చేసిన తర్వాత పోలీసుల వద్దకు వెళ్లి పరమేష్ లొంగిపోయాడు. దీంతో పోలీసులు అతన్ని విచారిస్తున్నారు.